మా ముద్దుల కూతురు ప్రేమ బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని సో మేమందరం ముడక రెడీ అవుతున్నాము. సో మొత్తానికి నేనైతే టూ కేక్స్ తీసుకొచ్చాను, హాఫ్ కిలో ఒకటి, హాఫ్ కిలో ఒకటి. ఎందుకంటే కనుక ఒకటి మా మిస్సెస్ వాళ్ళ తాతల ఇంటి దగ్గర కట్ చేద్దామని, రెండవది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కట్ చేద్దామని. అంటే ఎవరిని డిస్టర్బ్ చేయకుండా, సో వాళ్ళు ఇక్కడ రావాలి అక్కడ రావాలని, సో టైం వేస్ట్ చేయకూడదని చెప్పి ఒక సర్ప్రైజ్ ఇద్దాం నా కూతురుకు అని చెప్పి బర్త్డే సో ఇలా సెట్ చేశాను. సో ఇంకొకటి ఏంటంటే మా మిస్సెస్ వచ్చేసి బర్త్డేకు అటెండ్ కాలేదు. ఇదొకటి ఒక లోటుగా ఉంది ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్లో. బట్ కానీ సో ఫుల్ హ్యాపీగా ప్రేమమ్మ ఉంది వాళ్ళ అన్నతో, అనగా శ్రేష్టతో ఫుల్ జోస్తో ఆడుకుంటున్నారు ఇద్దరు. తర్వాత నేను మా మామ అర్జెంటుగా నువ్వు వెళ్ళి సో ఎంగమ్మ పేని తర్వాత మిక్చర్ తీసుకురాపంటే నేను అర్జెంటుగా వెళ్ళాను. ఓ దిక్కేమో మా డాడీ సెవెన్ థర్టీ వరకు ఉంటా అన్నాడు. సో అలా మొత్తానికి కొంచెం లేట్ అయినా కానీ ఇక్కడ సెలబ్రేషన్ చేసుకున్న తర్వాతనే మేము ముందుకు వెళ్ళాము.
అట్లా చూడాలి.
రెండు పెట్టినారు కదా, నువ్వు ఎన్ని పెడతావు?
ఉమ్.
నీదేనా? వాళ్ళు చూడు. మొత్తానికి బర్త్డే ప్రేమమ్మది సగం అయిపోయింది. సో ప్రేమమ్మ హ్యాపీ. ఒక వెళ్తే అయితే కనిపిస్తుంది. విజయ్ అంటే కనుక ఖచ్చితంగా ఓ రేంజ్లో డెకరేషన్ చేసేది. సో అందరినీ ఒకే చోటుకి తీసుకొచ్చేవాళ్ళము. బట్ కానీ అది మిస్ అయింది ఇక్కడ. కానీ మొత్తానికి ప్రేమకు ఈ బర్త్డే ఒక స్పెషల్గా ఉంది. సెకండ్ టూ కేక్స్ వచ్చాయన్నమాట. సో మొత్తానికి బర్త్డే ఇలా అయిపోయింది. తర్వాత నా కొడుకు చూడండి బాయ్ చెప్తున్నాడు. సో అంతవరకు బైక్ మీద ఎక్కలేదు, కానీ బాయ్ చెప్పి సో వెళ్తా అని అంటున్నాడు వాళ్ళ బావతోటి. అలా ఉంటుంది ఫ్రెండ్స్. సరే మొత్తానికి ఎక్కడికి ప్రయాణం అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి. అన్నట్టు మర్చిపోయాను, నేను నీ ప్రేమ వారధిగా నేను అనే సాంగ్ కూడా రాశాను. సో అది కూడా ఒకవేళ మీరు చూడకపోతే డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం మేము మా ప్రేమ బర్త్డే రోజున ఒక పాటల రిలీజ్ చేస్తుంటాము. సో దాంట్లో భాగంగా ఈ పాట కూడా రిలీజ్ చేశాను. జస్ట్ ఇక్కడ కూడా ఒకటి మిస్ అయింది ఏంటంటే మ్యూజిక్ మిస్ అయింది. బట్ కానీ ఆ పాట అయితే రాయడానికి దేవుడు కృపనిచ్చాడు. Thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో కాదు కాదు ప్రేమ బర్త్డే వైబ్స్ ఇంకా కంటిన్యూ అవుతుంది. పార్ట్ టూ చూద్దాం ఫ్రెండ్స్.